ప్రజలు తిరస్కరించారని జగన్ కు అర్థమైందని తెలుగుదేశం నేత వర్ల రామయ్య అన్నారు. ఓటమి పాలవుతున్నామని ఎన్నికల సమయంలో, తర్వాత అరాచకాలు సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు. ఓటింగ్ సమయంలో క్యూలో ఉన్న వారిని తరిమికొట్టాలని చూశారన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద అరాచకాలు సృష్టించాలని వైకాపా నేతలు నిర్ణయించారని చెప్పారు. రాష్ట్రంలో జరుగుతున్న హింసాత్మక ఘటనలపై కూటమి నేతలతో కలిసి గవర్నర్కు ఫిర్యాదు చేశారు.
మాచర్ల, తాడిపత్రి, చంద్రగిరి, పూతలపట్టు, నర్సరావుపేట చాలా చోట్ల పోలీసులు వైకాపా తోటి మెలాఖాతాపై చాలా చేశారు. వీటన్నిటి మీద యాక్షన్ తీసుకోవాలని కోరాం. రాడ్లతోటి, కర్రలతోటి, పెట్రోల్ క్యాన్లతోటి పెరేడ్ చేస్తుంటే వైకాపా వాళ్ళు పోలీసులు చోద్యం చూస్తూ ఊరుకున్నారు, డ్రామా చూస్తున్నట్టుగా ఊరుకున్నారని ఆయనకు ఆధారాలతో సహా పెన్ డ్రైవ్ లో మేము వీడియో క్లిప్పింగ్స్ తో సహా గవర్నర్ గారికి చూపించడం జరిగింది. ఆశ్చర్యపోయారు. ఏదైతే మాచర్లలో జరిగిందో అన్నదమ్ములు ఎమ్మెల్యే ఎమ్మెల్యే తమ్ముడు వాళ్ళు చేసిన అరాచకం సినిమాల్లో చూస్తాం, అటువంటి దౌర్జన్యం ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. ఓటు వేయలేదు వీడు కొట్టండి, ఓట్లు వేస్తారు టీడీపీకి కొట్టండి, వీళ్ళు మన పార్టీ కాదు కొట్టండి, ఇది వాళ్ళు చేసిన దౌర్జన్యం. ఎక్కడన్నా ఉందా? మన భారతదేశంలో ఉన్నావా లేదన్నా ఇతర ఇస్లామిక్ దేశాల్లో ఉన్నావా? ఆ చంద్రగిరిలో మంచివాడు అతను మా నాని, అతన్ని కొట్టి అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. తాడిపత్రిలో ఆ పెద్దారెడ్డి అతని ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేశాడు. వీటన్నిటి కూడా చెప్పినప్పుడు తప్పకుండా నేను చర్యలు తీసుకుంటాను, ఇంకొకసారి ఇటువంటి జరగకుండా చూస్తామని చెప్పి కూడా గవర్నర్ గారు చెప్పడం జరిగింది.